యవ్వనం వచ్చింది, ఆనందించాం. మరి వృద్ధాప్యం వచ్చింది, ఆనందించాం. యవ్వనం లేని వృద్ధాప్యం రాదు. యవ్వనం లేనిదే వృద్ధాప్యం రాదు. మరి వృద్ధాప్యం లేకుండా యవ్వనం ఉండదు. అదేవిధంగా జనన మరణాలు, రాగద్వేషాలు ఏ విషయంలోనూ అసంతృప్తి లేదు. ఇవి అన్నీ సృష్టికి అందాలే, దోమలు ఈగలతో సహా. కాబట్టి ద్వంద్వాతీతం, ద్వంద్వ అతీతం అంటే ద్వంద్వ అధిష్టానం అని అర్థం. అష్టావక్ర మహర్షి పదే పదే ఒక మాట చెప్తారు, జ్ఞాని ప్రపంచాన్ని తిరస్కరించడు, ప్రపంచం నుండి దూరంగా పారిపోడు. అన్ని పరిస్థితులను, అన్ని సంఘటనలను సుందరమైన సృష్టి అంశంగానే భావిస్తాడు. జ్ఞానికి అసంతృప్తి లేదు, జ్ఞానికి వివాదాలు ఉండవు. అష్టావక్ర మహర్షి అంటున్నారు, ద్వైతాన్ని అంగీకరిస్తూ, ద్వైతంలో ఉంటూ, ప్రతికూల పరిస్థితులను సాక్షిగా చూస్తూ అద్వైత ఆత్మగా ఆనందంగా ఉండగలం. పరిణితి చెందాలి, పరిణితి చెందాలి. యవ్వనంలో, మధ్య వయసులో, మరి వృద్ధాప్యంలో, ఆరోగ్యంలో, అనారోగ్యంలో, కుటుంబ సభ్యులు అందరూ నీతో ఉన్నా, కుటుంబ సభ్యులు మరణించినా కూడా నీవు చలించకూడదు. సాక్షిగా, అద్వైత ఆత్మగా, ఒక దృక్కుగా, ఒక సబ్జెక్టుగా ఈ దృశ్య ప్రపంచాన్ని పరిశీలిస్తావు. అద్వైతులు ద్వైతాన్ని పూర్తిగా అంగీకరిస్తారు. అద్వైతులు ద్వైతాన్ని పూర్తిగా అంగీకరిస్తారు, ఆదరిస్తారు, ఆస్వాదిస్తారు. దీనినే రాగద్వేషముల నుండి విముక్తి అంటారు. ప్రపంచాన్ని మిథ్యగా తెలుసుకున్న జ్ఞాని రాగి కాదు, విరాగి కాదు అంటారు అష్టావక్ర మహర్షి.